Guruji, ధనుసు రాశి వాళ్ళకి మార్చి నెలలో ఏ విధంగా ఉంటుందో తెలియజేయరా?
ధనుస్సు రాశి వారికి కొంచెము మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. గురువు యొక్క అనుగ్రహము చాలా అవసరము కాబట్టి మీరు షిరిడీ సాయిబాబా దేవుణ్ణి కానీ దత్తాత్రేయ స్వామిని కానీ ఎక్కువగా ఆరాధించవలసినటువంటి అవసరము ఉన్నది. ఏది చేద్దామన్నా ఒకసారి ఆచితూచి అడుగులు వెయ్యండి. ఏది బుద్ధి పుడితే అలా జరుగుతుందిలే అనేటువంటి విధానముగా తొట్రుపాటుతనముతో అడుగులు వేయవద్దు. ఒకటికి రెండు సార్లు పరిశీలన చేసి మీరు అడుగులు వేయవలసినటువంటి ఇది ఉంటుంది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు ఎలాంటి ఇబ్బందులు లేవు. సహజ సిద్ధముగానే వ్యాపారాలు జరుగుతాయి. కొత్తగా ఏదైనా ప్రారంభము చెయ్యాలి అనుకునేటువంటి వాళ్ళు మాత్రం ఇప్పుడు తొందరపడి ఏదీ చేయవద్దుగాక. కొత్త సంవత్సరము వచ్చినప్పుడు చేసుకొనవచ్చును, కొంచెము వాయిదా వేస్తే మంచిది. దూర ప్రయాణాలు చేయవలసినటువంటి వాళ్ళు కూడా దూర ప్రయాణాలు మానేయండి. ఈ మాసములో ఎటువంటి దూర ప్రయాణాలు చేయొద్దండి. దూర ప్రయాణాలు చేస్తే మీకు వచ్చేటువంటి లాభం ఏదో రాకపోగా కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశముగా ఉంటుంది కాబట్టి వెళ్ళకండి అనేటువంటిది సూచన. తప్పనిసరి వెళ్ళవలసి వస్తే మీ ఇంటి దేవుడికి ఒక టెంకాయ కొట్టుకొని వెళ్ళండి, కొంత మేలు జరిగేటువంటి విధానముగా ఉంటుంది గాక. మీకు ఉండేటువంటి దూరాలోచన, భవిష్యత్తు ఎలా ఏమిటి అనేటువంటి ఆలోచనలు ఉంటాయి. దానికి సంబంధించినటువంటి నిర్ణయాలు అనేటువంటివి ఉగాది పండుగ రాబోతుంది కాబట్టి ఉగాది పండుగ నుంచి చాలా బాగుంటుంది మీకు. మీరేమీ ఎక్కడా ఆందోళన చెందాల్సినంతటి అవసరము ఏమీ లేదు. కొన్ని పనులు మీ నోటి వరకు వచ్చి నోటి వరకు వచ్చి తప్పిపోవడం అనేటువంటిది జరుగుతుంది. మీ దగ్గరి వరకు వస్తాయి. అరే ఇంత దగ్గరి వరకు వచ్చి నాకు తప్పిపోయిందే అని అనుకుంటారు. అందువలన గురుబలము తక్కువగా ఉండేటువంటి దానివల్లను ఈ రాశి వాళ్లకు ఈ మాసములో కొంచెము మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తూ ఉండేటువంటి దానివల్లనే కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి. అంతేగాని వేరే అనేటువంటి భావన ఎంత మాత్రము ఉండదు. ప్రతి మానవుడి జీవితంలోనూ ఒడిదుడుకులు అనేటువంటివి సహజం. సముద్రము అన్న తర్వాత అలలు, మానవ జీవితం అన్న తర్వాత ఒడిదుడుకులు ఉంటాయి. దానికి మనము భయపడి ఇంకా జీవితమంతా ఇలాగే ఉంటుందేమో అనేటువంటి నిత్రాణ, జిగుప్స, నిరుత్సాహము అనేటువంటివి ఎంత మాత్రము అవసరము లేదు. ఈ మాసము మాత్రమే అలా ఉంటుంది. ఉగాది పండుగ నుంచి చాలా మహాద్భుతముగా ఉండబోతున్నది. విద్యార్థిని విద్యార్థులు చాలా శ్రద్ధగా చదువుకోవాలి. బాగా శ్రమపడి చదివితే మేలు జరుగుతుంది.
ఇక రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు మాత్రము దగ్గరి వరకు వచ్చి కొంత ఇబ్బంది కలిగేటువంటి అంశముగా ఉంటుంది. కాబట్టి దైవానుగ్రహము, యజ్ఞయాగాది క్రతువుల వలన మేలు జరిగేటువంటి విధానముగా ఉంటుంది. కాబట్టి వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకోండి, మీకు మేలు జరుగుతుంది. జయోస్తు.